ఐకమత్యంతో కలిసిమెలిసి ఉన్న ఆర్యవైశ్యులు ఐకమత్యం చాటి చెప్పుకోవటంలో మేము ముందు ఉంటామని ఆర్యవైశ్య వాసవి మాతా పరపతి సంఘం యం.జి.రోడ్ వరంగల్ అధ్యక్షులు యిరుకుల్ల రమేష్ తెలిపారు. శ్రీ ఆర్యవైశ్య వాసవి మాతా పరపతి సంఘం యం.జి.రోడ్ వరంగల్ వారి ఆధ్వర్యంలో ఆర్యవైశ్యులు సభ్యులు కార్తీక మాస వనభోజనాల పురస్కరించుకొని పదకొండు బస్సులలో వరంగల్ నుంచి సిద్దిపేటకు ప్రయాణంగా బయలుదేరారు. ఈ సందర్భంగా అధ్యక్షులు యిరుకుల్ల రమేష్ మాట్లాడుతూ కార్తీక మాస వనభోజనాల సందర్భంగా పదకొండు బస్సులతో సిద్దిపేటలోని కోటి రామలింగేశ్వర స్వామి దేవాలయం కొండపాక గ్రామంలోని అష్టాదశ శక్తిపీఠం కొమరవెల్లి మల్లికార్జున స్వామిని దర్శించుకొని సిద్దిపేటలోని కోమటి చెరువు వద్దకు చేరుకొని కార్తీక మాస వనభోజనాల వేడుకలు నిర్వహించుకుంటామని అన్నారు. సంఘం స్థాపించి పదకొండు సంవత్సరాలు అయిందని తెలిపారు. ప్రతి సంవత్సరం కార్తీక మాస వనభోజనాలకు వేర్వేరు ప్రాంతాలకు కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ సంఘ సభ్యుల అందరం కలిసి వెళ్ళామని అన్నారు. సంఘం ఇంత అభివృద్ధి చెందటానికి సంఘ సభ్యులు సంఘ కార్యవర్గ సహాయక సహకారాలతో కార్యక్రమాలను విజయవంతంగా జరుపుకుంటున్నామని అధ్యక్షులు యిరుకుల్ల రమేష్ అన్నారు. కార్తీక మాస శివకేశవులకు ఎంతో ఇష్టమైన మాసం అని శివుడికి అభిషేకం చేసి ఉసిరి చెట్టు క్రింద ఆడవారు అంతా కలిసి గౌరమ్మను చేసి గౌరమ్మకు దీపారాధన చేస్తామని అన్నారు. కార్తీక మాసంలో వనభోజనాలకు సంఘ సభ్యులు అందరూ కలిసి వెళ్ళటం వల్ల ఒకరిలో ఒకరికి ఐక్యత ఏర్పడుతుంది అని యిరుకుల్ల రాజమణి తెలిపారు. ఈ బస్సు యాత్రలో కార్యదర్శి అకినేపల్లి సత్యనారాయణ, కోశాధికారి బెజగం రజనీకాంత్, వ్యవస్థాపకులు ఏలగందుల రమేష్, కుంచం వీరభద్రరావు, తోట నవీన్ మరియు కార్యవర్గ సభ్యులు ఆర్య వైశ్యులు పెద్ద సంఖ్యలో కుటుంబ సమేతంగా పాల్గొన్నారు.
ఈరోజు ఆర్యవైశ్య వాసవి మాత పరపతి సంఘం యం.జి.రోడ్ ఆధ్వర్యంలో పదకొండు బస్సులతో మేము సిద్దిపేటలోని కోటి రామలింగేశ్వర స్వామి కోటి, అలాగే అష్టాదశ శక్తిపీఠాల కొండపాక గ్రామానికి కొమరవెల్లి మల్లికార్జున స్వామి దర్శనం చేసుకొని ఈరోజు సాయంత్రం సిద్దిపేటలోని కోమటి చెరువు దర్శనం చేయడానికి పోయడానికి వెళ్తున్నాము. ఈరోజు ఈ సంవ ఇప్పటికీ పదకొండు సంవత్సరాలు ఈ యొక్క సంఘం స్థాపించాం. పదకొండు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం కార్తీక మాసం వనభోజనాలకి వేరు వేరు ప్రాంతాలకు వెళ్ళాం. కర్ణాటక వెళ్ళాం, మహారాష్ట్ర వెళ్ళాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వెళ్ళాం. ఈ సంవత్సరం తెలంగాణలోని సిద్దిపేట గ్రామానికి వెళ్తున్నాం. ఈ యొక్క సంఘం ఇంత డెవలప్మెంట్ కావడానికి కూడా సంఘ సభ్యులు, సంఘ కార్యవర్గ సభ్యుల సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము దిగ్విజయంగా నడుపుకుంటున్నాం. గత గత సంవత్సరం కూడా తొమ్మిది బస్సులతో నాగిరెడ్డిపల్లి, యాదగిరిగుట్ట, స్వర్ణ దేవాలయము అది వెళ్ళొచ్చాం. కార్తీక మాసం ఎంతో విశిష్టమైన శివకేశవులకు ఇష్టమైన నెల కాబట్టి ప్రతి సంవత్సరము ఈ కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్తుంటాం. జై వాసవి, జై జై వాసవి.
కార్తీక మాసం శివకేశవుల మాసం అని కూడా పిలుస్తారు. మేము ఈరోజు శివుడికి అభిషేకం చేయడానికి కోటిలింగాల దేవాలయానికి వెళ్తున్నాం. అక్కడ మా ఆర్యవైశ్య పరపతి సంఘం తరపున, ఎంజీ రోడ్ ఆర్యవైశ్య పరపతి సంఘం తరపున అభిషేకానికి ఐదు పదకొండు బస్సుల మందికి అవసరమైనటువంటి పంచామృతాలను సమకూర్చిండ్రు, బిల్వదళాలను సమకూర్చిండ్రు. అక్కడ మేమందరం సామూహికంగా అభిషేకం చేసుకుంటాము. ఉసిరి చెట్టు కింద ఆడవాళ్ళందరూ గౌరమ్మను పెట్టుకొని వత్తులు ముట్టించుకుంటారు. ఉసిరి చెట్టు కింద అల్పాహారం చేస్తారు. దాని తర్వాత మేము పార్వతీ అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాల దగ్గరికి వెళ్ళి అందరూ ఓడిబియ్యం పోసుకుంటాము. అక్కడ భోజనాలు చేస్తాము. ఉసిరి చెట్టు కింద ఈరోజు మనం కార్తీక పురాణాన్ని వినడం వల్ల ఎంతో ముక్తి. కార్తీక పురాణంలో కూడా ఏం రాసిందంటే ఒక మూషికము, అది కార్తీక పురాణాన్ని వినడం వల్ల, ఉసిరి చెట్టు కింద జరిగినటువంటి పూజలు చూడడం వల్ల, అది వినడం వల్ల అది మనిషి జన్మగా మారిందని చెప్పేసింది. అలాంటి పుణ్యమైనటువంటి ప్లేసులల్లో మేము కూడా మా శక్తి కొద్దీ పూజలు, జపాలు, పురాణ పఠనం చేసుకోవాలనే సత్సంకల్పంతో బయలుదేరుతున్నాము. దీనివల్ల ఏంటంటే ఈ సంఘ సభ్యులందరూ కలిసి వెళ్ళడం వల్ల ఒకరిలో ఒకరికి ఐక్యత ఏర్పడుతుంది. కొందరు పోయే పోగలిగిన వాళ్ళు ఉంటారు, కొందరు పోలేని వాళ్ళు ఉంటారు. కాబట్టి ఆ సంఘం తరపున కొంత ఫండు అట్లా చేసుకొని అందరినీ తీసుకెళ్లాలనే సత్సంకల్పంతో బయలుదేరుతున్నాము. జై వాసవి, జై జై.